అండి అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ నుంచి మన ఛానల్లో నెల నెల ఎలాంటి పండుగలు వస్తాయి, ఏ ఏ తారీఖులు వస్తాయో తెలుసుకుందాం. అయితే ముందుగా వచ్చేసి August నెలలో ఏ పండుగలు వచ్చాయో తెలుసుకుందామండి. August నెలలో వచ్చేసి మనకి శ్రావణ శుక్ల పాడ్యమి వచ్చేసి, అంటే శ్రావణ మాసం అనేది ఐదో తారీఖు నుండి అనేది మనకి ప్రారంభం అవుతుంది. నెక్స్ట్ ఐదో తారీఖు నుంచి మొదలు ఐదో తారీఖు నుంచి మనకి మంచి ముహూర్తాలు అనేవి వస్తాయి. అయితే ఐదో తారీఖున మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఆరో తారీఖున వచ్చేసి మంగళ గౌరీ వ్రతం అండి. శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం అనేది చేస్తారు, వరలక్ష్మి వ్రతం అనేది చేస్తూ ఉంటారు. అయితే శ్రావణ మాసంలో మంగళవారాలు నాలుగు వచ్చాయండి. చూడండి, పదమూడున ఒకటి, ఇరవైన ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఇరవై ఏడున ఒకటి వచ్చింది. సరే, తర్వాత శుక్రవారాలు ఎన్ని వచ్చాయంటే నెక్స్ట్ వచ్చి పదహారున ఒకటి అండి, ఇరవై మూడుని, నెక్స్ట్ వచ్చేసి ముప్పైనండి, తొమ్మిదో తారీఖుని కూడా అండి. మనకేంటంటే ఈ నాలుగు శుక్రవారాలు నాలుగు మంగళవారాలు అయితే వచ్చాయి. తర్వాత ఏంటంటే మంగళగౌరి వ్రతం ఆరో తారీఖున అయితే జరుపుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చూడండి, పదిహేనో తారీఖున ఆ రోజే ఏకాదశి అండి. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజే August August పదిహేను స్వాతంత్ర దినోత్సవం అండి. నెక్స్ట్ వచ్చేసి పదహారో తారీఖున అంటే తెల్లవారితే ద్వాదశి, పదహారున ఏంటంటే వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకుంటారండి. వరలక్ష్మి వ్రతం ఎవరైతే జరుపుకోవాలి అనుకుంటున్నారో వరలక్ష్మి వ్రతం జరుపుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అలా ఇంకా నెక్స్ట్ చూడండి, పదహారున అయిపోయింది కదా పదహారు. నెక్స్ట్ పంతొమ్మిదో తారీఖున పౌర్ణమి అండి, రాఖీ పౌర్ణమి, రాఖీ పండగ అంటాం కదా, రాఖీ
వచ్చేసి ఏంటంటే ఇరవై ఆరో తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమి అండి. మనకి August నెలలో ముఖ్యమైన పండగలు అయితే తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ ఇరవై ఏడున శ్రీకృష్ణ జయంతి అండి. ఇరవై ఆరో తారీఖున శ్రీకృష్ణుడి పుట్టినరోజు సందర్భంగా శ్రీకృష్ణాష్టమి అనేది జరుపుకుంటారు. August నెలలో వరలక్ష్మి వ్రతం, రాఖీ పండుగ, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే శ్రీకృష్ణ జన్మాష్టమి, స్వాతంత్ర దినోత్సవం, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మంగళగౌరి వ్రతాలు చేస్తారు, వరలక్ష్మి వ్రతం అనేది చేస్తారండి. August నెలలో చాలా ముఖ్యమైన పండుగలు ఉన్నాయి. మనకి నెక్స్ట్ నెలలో వచ్చేటువంటి పండుగలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే subscribe my channel. Thank you friends.